సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీకి విప్లవాభినందనలు. ఈ డిమాండ్తో సంఘీభావం తెలపడానికి, ఈ డిమాండ్ కొనసాగించడానికి, ముందుకు తీసుకుపోవడానికి ఏమి చేయవలసి ఉన్నదో ఇంకా చెప్పడానికి హాజరైన అన్ని పార్టీల, అన్ని ప్రజా సంఘాల, ప్రగతిశీల ప్రజాస్వామిక మేధావులందరికీ కూడా విప్లవాభినందనలు, కృతజ్ఞతలు. ఇప్పటి వరకు చాలామంది వక్తలు మాట్లాడారు, ఇంకా చాలామంది వక్తలు మాట్లాడవలసి ఉన్నారు. వివరంగా మాట్లాడే అవకాశం లేదు. క్లుప్తంగా నాలుగైదు విషయాలు మాత్రం మీ దృష్టి మీ ముందు పెడతాను. మొట్టమొదటిది, ఆపరేషన్ కగార్ను ఆపివేయాలి అనేది ఏదో మావోయిస్టులకు మనం చేస్తున్న మెహర్బానీ కాదు. అది ఈ దేశ ప్రజల సంపద ఈ దేశ ప్రజలకి మిగలాలి అనే ఒక రాజకీయ ఆర్థిక పోరాటం. దక్షిణ మధ్య భారత అరణ్యాలలో ఐదారు రాష్ట్రాలలో అతి విలువైన ఖనిజ వనరులు ఉన్నాయి. ఈ ఖనిజ వనరులను దేశ దేశాల సంపన్నులకు, కార్పొరేట్లకు, బహుళజాతి సంస్థలకు అందించడానికి భారత ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పనిగట్టుకొని వందలాది మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ సంతకాలు చేసింది. ఈ ఎంఓయూల సంతకాలకు అనుగుణంగా ఆ భూమిని, ఆ అడవిని, అక్కడి జలవనరులను ఆ కార్పొరేట్లకు అప్పగించడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ జల్ జంగల్ జమీన్ మావి, ఈ జల్ జంగల్ జమీన్ ఈ దేశ ప్రజలవి, ఇది వారసత్వ సంపద, ఇది ఈ దేశ ప్రజలకు చెందాలి తప్ప ఐదేళ్ల కోసం వచ్చిన ప్రభుత్వం విదేశాలకు, కార్పొరేట్లకు అమ్మి సొమ్ము చేసుకొని దాని నుంచి ముడుపులు పొందడానికి కాదు అని ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్ను అడ్డగించడానికి ఆదివాసులను భయభీతావహంలో ముంచి అక్కడి నుంచి వెళ్ళగొట్టి ఆ అడవిని ఆక్రమించడానికి భారత ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటికి ఇందులో భాగమే రెండు వేల నాలుగులో, రెండు వేల ఐదులో సల్వా జుడుం అని ప్రారంభించారు. నిజానికి ఇవాళ ఆపరేషన్ కగారు గురించి మాట్లాడుతున్నామంటే ఆపరేషన్ కగారుకు ముందు రూపాలు చాలా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులోనే జన్ జాగరణ్ అభియాన్ పేరుతో అక్కడి ఆదివాసులను భయభ్రాంతులను చేయడానికి, ఆదివాసుల పక్షాన నిలబడిన మావోయిస్టులను నిర్మూలించడానికి ఒక ప్రయత్నం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రారంభించింది. ఆ ప్రయత్నం కొనసాగి కొనసాగి రెండు వేల నాలుగు నాటికి చిదంబరం హోంమంత్రిగా, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న ప్రభుత్వం ఛత్తీస్గఢ్లో కూడా బీజేపీ ప్రభుత్వం, రమణ్ సింగ్ ప్రభుత్వం ఏర్పడింది సల్వా జుడుం అనే ఒక ఆదివాసుల మధ్య అంతర్యుద్ధం సృష్టించడానికి, ఆదివాసుల్లోనే చీలిక తేవడానికి, ఆదివాసుల్లోనే లంపెన్గా తిరిగే యువకులను, చిల్లరిగా తిరిగే యువకులను సేకరించి వాళ్ళ చేతికి తుపాకులు ఇచ్చి గూడాలను తగలబెట్టండి, మీ ఆదివాసీ స్త్రీలను చెరచండి, మీ ఆదివాసులను వాళ్ళ గూడాల నుంచి వెళ్ళగొట్టండి అని ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపారు. ఐదు లక్షల మంది ఆదివాసులు నిర్వాసితులయ్యారు. అందులో మూడు లక్షల మంది గోదావరి దాటి వచ్చి మన ఖమ్మం, కరీంనగర్ జిల్లాల్లో, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో స్థిరపడ్డారు. ఈ సల్వా జుడుం చట్ట వ్యతిరేకమైన చర్య. ఏ విద్య లేని, ఏ శిక్షణ లేని యువకులకు స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అనే ఒక ముద్ర కొట్టి చేతికి తుపాకీ ఇచ్చి నువ్వేమైనా చేయొచ్చు అని చెప్పడం అనేది చట్ట వ్యతిరేక చర్య. ఇది కూడదు, దీన్ని వెంటనే రద్దు చేయాలి అని రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇవాళ ఇవాళకి సుప్రీంకోర్టు తీర్పును బయటి ప్రజలైతే చాలా గౌరవించాలంటారు కదా, అదేదో అత్యున్నత సర్వోన్నత న్యాయస్థానం అంటారు కదా. భారత ప్రభుత్వము, ఛత్తీస్గఢ్ ప్రభుత్వము ఏ సల్వాజుడుమును రద్దు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందో ఆ సల్వాజుడుంలో ఉన్న వాళ్ళందరినీ డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ అనే కొత్త పేరు పెట్టి ఇవాళ వాళ్లను అర్ధ సైనిక బలగాలుగా, పోలీస్ బలగాలుగా అక్కడ దించింది. ఆప్- ఆపరేషన్ గ్రీన్ హంట్ సల్వాజుడుం అయిపోయిన తర్వాత ఆపరేషన్ గ్రీన్ హంట్ అనే మరొక దాడి మొదలుపెట్టారు. ఆ దాడి కింద కూడా డజన్ల కొద్దీ ఎన్కౌంటర్లు జరిగాయి, వందలాది మందిని హత్యలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆపరేషన్ గ్రీన్ హంట్కు వ్యతిరేకత వచ్చింది. అందువల్ల ఆపరేషన్ గ్రీన్ హంట్ను పేరు మార్చి ఈలోగా నరేంద్ర మోడీ, అమిత్ షా ప్రభుత్వం వచ్చింది. ఆపరేషన్ ప్రహార్ అన్నారు. ఆపరేషన్ ప్రహార్ ఓడిపోయింది. ఆపరేషన్ సమాధాన్ అన్నారు. ఆపరేషన్ సమాధాన్ ఓడిపోయింది. రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రాల హోంమంత్రుల సమావేశం హర్యానాలోని సూరజ్ కుండ్లో జరిగినప్పుడు ఆ సూరజ్ కుండ్ సమావేశంలో ప్రధాని హో ప్రధాని హోంమంత్రి ఇద్దరు బందూక్ వాలి నక్సల్స్ మీద మాత్రమే కాదు, కలం వాలి నక్సల్స్ మీద కూడా దాడి చేయాలి. ఆపరేషన్ సూరజ్ కుండ్లో ఒక ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం జరపాలి అనే ఒక ఆలోచన ప్రారంభమైంది. సూరజ్ కుండ్ వ్యూహం ప్రకారమే రెండు వేల ఇరవై రెండులోనే మొదటిసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే మావోయిస్టు రహిత భారతదేశం చేస్తాము అని అమిత్ షా అన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి, అయిపోయాయి. ఈలోగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆయన స్వయంగా రాంచీలో ఒక బిఎస్ఎఫ్ సమావేశంలో మాట్లాడుతూ ఈ జనవరి ఒకటి నుంచి ఆపరేషన్ కగార్ ప్రారంభిస్తాము అన్నాడు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఒక పసిపాపను, కూతురికి ఆరు నెలల పసిపాపకు పాలిస్తున్న తల్లి మీద కాల్పులు జరిపారు. తల్లి గాయాలతో గూడెం మొత్తం మీద కాల్పులు జరిపారు. తల్లి గాయాలతో బయటపడింది. ఆరు నెలల పసిపాప మరణించింది. అది కూడా ఎన్కౌంటర్ అన్నారు. ఆరు నెలల పసిపాప కూడా మావోయిస్టు అన్నారు. అక్కడి నుంచి ఆపరేషన్ కగార్ ప్రారంభమైంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మొదలైన ఆ దాడి నుంచి ఇవాల్టికి నా దాదాపు నాలుగు వందల యాభై మంది ఆదివాసులను, మావోయిస్టు కార్యకర్తలను హతం చేశారు. నిజానికి నాలుగు వందల యాభై మందిలో రెండు వందల రెండు వందల యాభై మంది ఆదివాసులు, నిరాయుధ ఆదివాసులు, తునికాకు తెంపుకోవడానికి పోయిన వాళ్ళు, పొలాల్లో పనిచేస్తున్న వాళ్ళు, ఊళ్ళో తమ గూడాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళలో కనీసం పది పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు, మైనర్ బాలబాలికలు ఉన్నారు, మూగ చెవిటి మూగ వ్యక్తులు ఉన్నారు, యువతి ఉంది. అటువంటి బీభత్సకాండ నిజానికి ఒక పది నిమిషాల్లో, అరగంటలో, గంటలో చెప్పదగినవి కావు. వందలాది ఘటనలు, వందలాది గూడాల మీద లక్షల మంది స్థానిక పోలీసులు, డిఆర్జీ. ఆశ్చర్య ఆశ్చర్యం వేస్తుంది. ఈ దేశంలో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని దాని పేరు, అంటే సరిహద్దు భద్రతా దళం, సశస్త్ర సీమా బల్ అని దాని పేరు, అంటే సరిహద్దు భద్రతా దళం. ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ అని దాని పేరు, అంటే భారతదేశానికి టిబెట్కు సరిహద్దుల్లో ఉండవలసిన సైన్యం. ఇవాళ ఆ సరిహద్దు సైన్యాలన్నీ ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. భారతదేశంలో సరిహద్దు ఎక్కడున్నది? వర్గ పోరాట సరిహద్దు ఛత్తీస్గఢ్లో ఉన్నది. అందువల్ల సరిహద్దు భద్రతా దళాలన్నీ, భారత భద్రతా దళ బలగాలన్నీ ఇవాళ వచ్చి ఛత్తీస్గఢ్లో లక్షలాది మంది వందలాది క్యాంపులు వేసి లోపలికి చొచ్చుకుపోయి రోడ్లు వేస్తున్నారు. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ అని సైన్యానికి ఒక రోడ్లు వేసే సంస్థ ఉంటుంది. ఛత్తీస్గఢ్లో నాలుగు లైన్ల రోడ్లు, ఆరు లైన్ల రోడ్లు వేస్తున్నారు. ఆదివాసులు సోనీ సోరీ, బేలా భాటియా లాంటి అనేక మంది చెప్పారు, మాకు నా రెండు చక్రాల వాహనాలు కూడా లేవు, నాలుగు చక్రాల వాహనాలు అసలు లేవు, వాటికి కూడా సింగిల్ రోడ్డు సరిపోతుంది, మాకు సైకిళ్ళు ఉన్నాయి ఎక్కువ ఎక్కువ, లేదా నడిచిపోతాము, మాకు నాలుగు లైన్ల రహదారులు ఎందుకు, ఆరు లైన్ల రహదారులు ఎందుకు? అవన్నీ సరిగ్గా రెండో ప్రపంచ యుద్ధ కాలంలో హిట్లర్ ఇటువంటి నాలుగు లైన్ల ఆరు లైన్ల రహదారులు వేశాడు, మిలిటరీ సైనిక వాహనాలు పోవడానికి. అక్కడి నుంచి తవ్విన ఖనిజాన్ని బయటికి తీసుకురావడానికి, కార్పొరేట్ల కంపెనీలకు చేర్చడానికి. అందువల్ల ఆపరేషన్ కగార్ను ఎందుకు వ్యతిరేకించాలి అంటే, మావోయిస్టులకు ఏదో మావోయిస్టులు సానుభూతి పరులం కనుక మావోయిస్టులను హింసిస్తున్నారు కనుక కాదు, ఆదివాసులను హింసిస్తున్నారు కనుక ఒక